దేవుని యొక్క కృపను బట్టి, ఆయన ప్రేమను బట్టి ఎన్నో వాగ్దానాలు మనకు అనుగ్రహించెను. దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్నీ క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నవి. గనుక మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై ఆయన వలన నిశ్చయములై ఉన్నవి. క్రీస్తు యేసు ప్రభునందు ప్రతి వాగ్దానము స్వతంత్రించుకుని ఆశీర్వాదము అనుభవించుటకు దేవుడు మనకు అధికారం అనుగ్రహించెను. అయితే మొదటిగా వాగ్దానము నెరవేర్చబడాలి అంటే అబ్రహాము కలిగినటువంటి విశ్వాసము, నమ్మకము దేవుని పట్ల మనం కలిగి ఉండవలసినటువంటి వారముగా ఉండాలి. అబ్రహాము జీవితంలో సంతానం లేనప్పుడు నిన్ను గొప్ప జనముగా చేసేదనని, ఆకాశం వైపు తేరిచూచి నక్షత్రాలు లెక్కించుము, నీ సంతానము అలాగూ అవునని చెప్పెను. అప్పటికి అబ్రహాము 100 సంవత్సరాల వయస్సు గతించిన వాడైనను శరీరము మృతతుల్యమైనట్టు ఆలోచించిన గాని వాగ్దానం చేసిన వాడు సర్వశక్తి కలిగినటువంటి దేవుడని గ్రహించెను. దేవుని వాగ్దానము సందేహింపక వాగ్దానం చేసినవాడు నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా నమ్మి విశ్వాసము వలన బలము పొందెను. నిరీక్షణకు ఆధారం లేనప్పుడు మృతులను సజీవులుగా చేయువాడనియు, లేని వాటిని ఉన్నట్టుగానే పిలుచువాడనియు విశ్వసించి వాగ్దానముల యొక్క ఆశీర్వాదము పొందుకొనెను. మన పరిస్థితులు ఏవైనా, సమస్తము శూన్యమైనే, అసాధ్యమని అనిపించినే, అందరూ ఇక బాగుపడవు అని విడిచిపెట్టినే, అనుకూలముగా లేకపోయినే, మృతతుల్యమైనట్టు కనిపించినే, వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడని, మాట ఇచ్చి తప్పుటకు ఆయన నరుడు కాడని, శూన్యములో సమస్తము చేయగలిగినటువంటి దేవుడని, మృతులను సైతం సజీవ సైన్యముగా మార్చగలిగినటువంటి దేవుడని, తన మాట చేత సమస్త ప్రకృతిని శాసించి చచ్చిన వారిని లేపగలిగినటువంటి దేవుడని విశ్వాసం ఉంచాలి.